ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
పార్టీలకు అతీతంగా ఇష్టపడే వ్యక్తులు అతి తక్కువ మంది ఉంటారు. ముఖ్యంగా Vallabhaneni Vamsi అంటే రాష్ట్ర రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో ఆయన గెలుపు ఏ విధంగా ఉండబోతుంది, ఆయన మాట్లాడని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ముచ్చటగా మూడోసారి గన్నవరం పోటీ చేస్తున్నారు, మీకంటూ ఒక పేజీని లిఖించుకున్నారు, ఎలా ఉండబోతుంది ఈరోజు గన్నవరం రాజకీయాలు?
అంటే నేను 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా 3 సార్లు తెలుగుదేశం పార్టీ సింబల్ మీద పోటీ చేయడం జరిగింది. ఈసారి వైఎస్ఆర్ పార్టీ సింబల్ మీద పోటీ చేస్తా ఉన్నా. అదొక అనుభూతి, ఇదొక అనుభూతి. 2 కూడా నాణ్యానికి డిఫరెంట్ పార్శ్వాలు. అంటే ఒకే నాణ్యానికి ఒక పక్కన తెలుగుదేశం ఉంటే, ఒక పక్కన వైఎస్ఆర్‌సీపీ ఉంటుంది. ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల యొక్క స్థితిగతులు, ప్రజల యొక్క ఇబ్బందులు వాటన్నిటిని అర్థం చేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలని ఆర్థికంగా గానీ, రాజకీయంగా గానీ, సామాజికంగా గానీ ఎంతో కొంత ఉన్నత స్థాయికి తీసుకురావటానికి, అంటే ఊరికే మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపెట్టడానికి, వాళ్ళని ఆర్థికంగా ఫైనాన్షియల్ ఎంపవర్ చేయటానికి, సోషల్‌గా ఎంపవర్ చేయటానికి, ఎకనామిక్‌గా ఎంపవర్ చేయటానికి వైఎస్ఆర్‌సీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా పనిచేసింది. నేను ఇంతకుముందు గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పటికీ మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినవన్నీ కూడా ఎప్పుడూ క్లియర్ చేయలేకపోయాం. వేరాజ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల పేద ప్రజలకు కొన్ని లక్షల మంది పేద ప్రజలకి వాళ్ళు 3 పూట్ల భోంచేయగలుగుతున్నారు. పిల్లల్ని బాగా చదివించుకోగలుగుతున్నారు. ప్రభుత్వ పాఠశాలను బాగా డెవలప్ చేసి వాటిలో ఇంగ్లీష్ మీడియం పెట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి ఐబీ పెడతామని ఇప్పుడు ఆల్మోస్ట్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా కార్పొరేట్ స్కూల్స్ కన్నా మెరుగైన వసతులతో బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. అట్లాగే వైద్య రంగంలో కూడా క్యాంపులు పెట్టడం కానీ, వాళ్ళకి మళ్ళీ తర్వాత సర్జరీస్ ప్లాన్ చేయటం కానీ, ఆరోగ్యశ్రీని అప్డేట్ చేయటం కానీ, అప్గ్రేడ్ చేయటం కానీ జరిగింది. ఇది ఒక 10 years, 15 years continue అయితే ఒక తరం కానీ బాగా చదువుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడికో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందనేది నా అభిప్రాయం.
ముఖ్యంగా గన్నవరంలో మిమ్మల్ని ఓడించడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, అయినా కూడా మీకు మీ వైపు సర్వేలు కానీ ప్రజలు కానీ మీ వైపు ఉన్నారు. ఖచ్చితంగా అసెంబ్లీలో మరొకసారి Vallabhaneni Vamsi అడుగుపెడతారు.
అంటే నాయకులు చాలామంది నాకు అనుకూలంగా ఉంటారు. నాయకులు చాలామంది వ్యతిరేకంగా ఉంటారు. చాలామంది నేను నచ్చకపోవచ్చు. కానీ ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు. ప్రజలంటే ఒక 2,80,000 మంది సమూహం. దీంట్లో ఒక 10 మందో 20 మందో నన్ను ఓడిస్తానో మంగమ్మ శపథాలు చేస్తేనో లేకపోతే ఉడతూపులు ఊపితేనో ఇదంతా ఏం జరగదు. ప్రజలు ఓడించాలి. ప్రజలు నిజంగా నన్ను ఓడించాలనుకుంటే నన్ను ఓడించగలుగుతారు. నన్ను గెలిపించాలంటే గెలిపించగలుగుతారు. పోయినసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వేవ్లో నాకు 15,000 ఓట్లు క్రాస్ ఓటింగ్ వేసి నన్ను గెలిపించారు ప్రజలు. కాబట్టి నేను నాయకులు బెదిరింపులకి వీటికి నేనేం లొంగను, వాళ్ళ డిమాండ్లకి తలొగ్గను. నేను జనాన్ని నమ్ముకుంటా, ప్రజలు నమ్ముకుంటా, ప్రజలకు మంచి చేస్తా. ప్రజలు నిజంగా వాళ్ళకి కావాల్సిన లేదనుకున్న రోజు ఎవరైనా ఒకటే కదా, దాంట్లో తేడా.
మేనిఫెస్టో గురించి ఏమంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేయగలిగిందే చెబుతాడు, అబద్ధం చెప్పడు. ఆయన ఒకటి చెప్పి రేపు నేను చేయలేను అని సారీ ఫేస్ పెట్టేటువంటి వ్యక్తి కాదు. మేము 2014లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కింద పోటీ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ రైతు రుణమాఫీ చేస్తామని, డ్వాక్రా రుణమాఫీ చేస్తామని, బ్యాంకుల్లో బంగారం బయటికి తీస్తామని, ప్రజలను ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడేస్తామని, రైతులను కానీ డ్వాక్రా మహిళలను కానీ ఈ బ్యాంకుల్లో బంగారం పెట్టి పిల్లల్ని చదివించుకునే వాళ్ళు వీళ్ళందరినీ బయటపడేస్తామని ఆయన మాకు చెప్పాడు. ఆయన మాట నమ్మి మేము కూడా ఊరు వాడ ప్రచారం చేసాం. కానీ రైతు రుణమాఫీ 2 ఏళ్ల వరకు మొదలే పెట్టలా. మిగిలిన 3 ఏళ్ళు కూడా పాక్షికంగా జరిగింది. డ్వాక్రా రుణమాఫీ అయితే అసలు ఎప్పుడూ చేయలే. అట్లాగే బ్యాంకుల్లో బంగారం కూడా తీయలే. మరి మేము ఎప్పుడు చెప్పింది చేయలేకపోయాం కదా. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన 100 చెబితే 197 98 చేయగలిగారు కదా. ఒక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఒక్కటి ఆయన చేయలేకపోయినట్టున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటే అది కూడా చేయగలిగేవాళ్ళేమో. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలను ఎట్లా సపోర్ట్ చేయాలి అనేటువంటి దాంట్లో ఆ ఫైనాన్షియల్గా ఆయనకు ఫ్రీడమ్ లేక సిపిఎస్ చేయలేకపోయారు తప్పితే మిగిలినవన్నీ చేయగలిగారు కదా. ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, కొన్ని వేల మంది ఎంప్లాయీస్కి ఉద్యోగ భద్రత ఇచ్చారు. అట్లాగే కొన్ని లక్షల మంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు కానీ ఇప్పటి వరకు ఎవరినైతే నెగ్లెక్ట్ చేశారో, సాంఘిక అసమానతలకు గురయ్యారో వాళ్ళందరినీ కూడా అట్టడుగు వర్గాల వాళ్ళకి రాజకీయంగా కానీ పదవులు ఇచ్చి లేకపోతే ఆర్థికంగా పైకి తీసుకొచ్చి వాళ్ళందరూ ఈరోజు వాళ్ళ పిల్లల్ని బ్రహ్మాండంగా ప్రభుత్వ పాఠశాలల్లోనే ఏ కార్పొరేట్ స్కూల్కి వెళ్లకుండా ఇంగ్లీష్ మీడియంలో చదువుకునేట్టు చేస్తూ ఉన్నారు. అట్లాగే నెక్స్ట్ ఇయర్ నుంచి ఐబీ సిలబస్ పెడతా ఉన్నారు. ఆరోగ్యశ్రీని కూడా బాగా ఎక్కువ స్కేల్లో జరిపి ఎవరు కూడా ఆరోగ్యం కోసం అప్పుల పాలవ్వకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇంకెంతకన్నా ఏముంటుంది, ఒక తరానికి వసతి అందిస్తే, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చేస్తే మన రాష్ట్రం చాలా బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుందని నా అభిప్రాయం.
సార్, మళ్ళీ చెప్పండి, 174 మంది ఎమ్మెల్యేలు ఒక ఎత్తు, మీరు ఒక ఎత్తు. ఎందుకంటే మీరు ప్రజల ఎమ్మెల్యే, ఖచ్చితంగా Vallabhaneni Vamsiని మంత్రిగా చూడాలని మీ అభిమానులు కోరుకుంటున్నారు. ఈసారి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన స్థానం ఉండబోతుంది వంశీ గారికి.
లేదు, నాకు అటువంటి మంత్రులు అంత కోరిక ఏం లేదు. యాక్చువల్గా అయితే 2019లోనే రాజకీయాలు వదిలేసి మళ్ళీ నేను చారిటబుల్ ట్రస్ట్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ కంటెస్ట్ చేయాల్సి వచ్చింది. మంత్రిగా అయితే నాకు అటువంటి కోరికలు లేవు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలందరికీ ఇంకొకసారి ఇళ్ల పట్టాలు ఇచ్చి, ఇల్లు లేని అంటే ఎవరికి కూడా ఇళ్ల స్థలం రాలేదు అనకుండా ఈ పూరిళ్ళు లేనటువంటి గన్నవరం చూడాలి అనేది నా సంకల్పం. ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, ఇల్లు కట్టించి పెట్టడం కానీ, వాళ్ళకి ఏదైనా మౌలిక వసతులు కల్పించటం కానీ, వాళ్ళ జీవన ప్రమాణాలను కొంత మార్చడానికో కొంత జీవన విధానాన్ని పెంపొందించడానికి చేస్తే చాలు. That is ultimate satisfaction.